హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లందరికీ కూడా ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పెన్షనర్లందరికీ కూడా ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు అండి. సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వారు తీసుకున్నటువంటి మొత్తానికి కమ్యూటేషన్ అమౌంట్ పదహైదు సంవత్సరాలు అయితే ఉండేదండి. వారు ఏదైనా అవసరాల నిమిత్తం పెన్షన్లో నుంచి కనుక అమౌంట్ తీసుకున్నట్లయితే ఆ కమ్యూటేషన్ అమౌంట్ని తిరిగి రికవరీ చేసుకోవటానికి పదహైదు సంవత్సరాల సమయం అయితే పట్టేదండి. దీనికి సంబంధించి మొత్తానికైతే ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. ఆ తీర్పు ఏంటంటే ఈ యొక్క కమ్యూటేషన్ అమౌంట్ని పదహైదు సంవత్సరాల నుంచి అంటే పదహైదు సంవత్సరాలకి నూట ఎనభై నెలలైతే పడుతుంది. మొత్తానికి సుప్రీంకోర్టు అయితే ఈ రికవరీ సంవత్సరాలని పది సంవత్సరాల ఎనిమిది నెలలకైతే తగ్గించిందండి. అంటే నూట ఇరవై ఎనిమిది నెలలు మాత్రమే ఈ కమ్యూటేషన్ వాల్యూ అనేది అమౌంట్ అనేది తిరిగి రికవరీ కావాల్సిందని చెప్పి ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది. అయితే ముందు కమ్యూటేషన్ అమౌంట్కి సంబంధించి వడ్డీ అయితే పన్నెండు శాతంగా అయితే ఉండేదండి. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అయితే ఏడు శాతం మాత్రమే రికవరీ చేయాలని చెప్పి సంచలన తీర్పు అయితే ఇచ్చింది. మొత్తానికి కమ్యూటేషన్ అమౌంట్ అనేది వాల్యూ అనేది పదహైదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల ఎనిమిది నెలలకి తగ్గించడం అనేది ఇదొక సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. చాలామంది పెన్షనర్లకి భారీ ఊరటైతే లభిస్తుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇదొక సూపర్ గుడ్ న్యూస్గా సుప్రీంకోర్టు ఎన్నడూ లేని విధంగా సంచలనాత్మక తీర్పునైతే ఇచ్చి పెన్షన్లకు భారీ ఊరటనైతే లభించి ఇచ్చిందని చెప్పాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.